మెగా మల్టీ స్టార్ల సీజన్ షురు అయినట్టుంది. ఆల్రెడీ చిరు, చెర్రీ కలిసి ఆచార్య చేశారు. ఇప్పుడు చిరుకి తోడుగా వ‌రుణ్ తేజ్ సీన్లోకి వచ్చేస్తున్నాడు. పవన్ కి తోడుగా సాయి తేజ్ నిలబడుతున్నాడు. మొత్తంగా మెగా క్యాంప్లోనే మెగా మల్టీ స్టార్ల గోల పెరిగేలా ఉంది.
మెగాస్టార్ చిరంజీవితో ఇప్పటి వరకు చెర్రీ మూడు సినిమాల్లో మెరిశాడు. మగధీర, బ్రూస్లీలో చిరు గెస్ట్ అపీరెన్స్ ఇస్తే ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీలో చెర్రీ తళుక్కున మెరిశాడు. ఇక నాలుగో మూవీ మాత్రం పూర్తి స్థాయి మల్టీ స్టారర్, అదే ఆచార్య. ఇప్పుడు సీన్లోకి వ‌రుణ్ తేజ్ వస్తున్నాడు. వ‌రుణ్ తేజ్ మల్టీ స్టారర్ కి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారాడు. ఎఫ్ టూ, ఎఫ్ త్రీ అంటూ ఈ పాటికే రెండు సార్లు వెంకీతో స్క్రీన్ షేర్ చేసుకున్న వ‌రుణ్ తేజ్ ఇప్పుడు చిరుతో కలిసి నటించబోతున్నాడు. మల్టీ స్టారర్ కి రెడీ అయ్యాడు. మలయాళంలో బ్లాక్ బస్టర్ అయిన బ్రో డాడీ తెలుగులో రీమేక్ కాబోతోంది. హరీష్ శంకర్ తెరకెక్కిస్తాడని తెలుస్తోంది. ఇందులో చిరు కొడుకు లాంటి తమ్ముడు, తమ్ముడు లాంటి కొడుకుగా వ‌రుణ్ తేజ్ కనిపిస్తాడట. మోహన్ లాల్, పృథ్వీరాజ్ కలిసి చేసిన బ్రో డాడీ తెలుగు రీమేక్ లో చిరుతో కలిసి వ‌రుణ్ తేజ్ నటించబోతున్నాడు. ఇక పవన్ తో కలిసి సాయి తేజ్ ఓ ప్రయోగానికి సిద్ధమయ్యాడు. తమిళ్లో హిట్ అయిన వినోదయం సీతం తెలుగు రీమేక్ లో పవన్, సాయి తేజ్ కలిసి నటిస్తారట. ఈ ఇద్దరి కాంబినేషన్ లో మల్టీ స్టారర్ రాబోతోందట.